వరల్డ్ స్కిల్ కాంపిటీషన్ సంబంధించి బ్రోచర్ లాంచింగ్ కలెక్టర్ గారి చేతుల మీదుగా లాంచ్ చేసుకుంటున్నాము. ఈ దీని గురించి చెప్పాలంటే కనుక వరల్డ్ స్కిల్ కాంపిటీషన్ వచ్చేసరికి సిక్స్టీ త్రీ స్కిల్ ట్రేడ్స్ మీద కాంపిటీషన్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇది ఏ విధంగా అంటే కనుక మనకి ఒలింపిక్స్ ఏ విధంగా ఉంటాయో ఒలింపిక్స్ మాదిరిగా మనకి వరల్డ్ స్కిల్ కాంపిటీషన్ అనేది స్కిల్స్ ట్రేడ్స్ ఏవైతే ఉన్నాయో వీటి మీద కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి సార్ దీనికి సంబంధించి మేజర్గా వచ్చేసరికి క్లౌడ్ క్లౌడ్ కంప్యూటింగ్ కానీ, అదేవిధంగా కార్పెంటరీ కానీ, సైబర్ సెక్యూరిటీ కానీ, సో ఇలాంటి డిఫరెంట్ ట్రేడ్స్ మీద సిక్స్టీ త్రీ ట్రేడ్స్ ఏవైతే ఉన్నాయో పాపులేటెడ్ ట్రేడ్స్, వీటి మీద డిస్ట్రిక్ట్ లెవెల్లో, జోనల్ లెవెల్లో, అదేవిధంగా స్టేట్ లెవెల్లో కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది సార్. సో స్టేట్ లెవెల్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళని నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్కి పంపించడం జరుగుతుంది సార్. లాస్ట్ ఇయర్ అయితే కనుక ఫ్రాన్స్లో కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో వచ్చేసరికి మన ఏపీ నుంచి టూ మెంబర్స్ విన్ అయ్యారు. అదేవిధంగా మళ్ళీ ఈ ఇయర్లో కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది సార్. దానికి సంబంధించి గౌరవ కలెక్టర్ సో దీనికి వచ్చేసరికి age twenty one years above ఉండాలి sir.
మూడు పాయింట్లలో జీరో ఉంటే vehicles పోతాయి మిగతా నాలుగు పాయింట్లలో జీరో ఉన్నాయి.
Twenty one years above ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ, ఈ ట్రేడ్స్లో ఎన్రోల్ చేసుకోవచ్చు సార్ డైరెక్ట్గా.